ఓరి వీడు సిగ్గు సెదగాని ఆ లాగు ఏమిటి, ఆ టోపీ ఏమిటి, ఆ సొక్కా ఏమిటి, అచ్చం బందరు పిచ్చోళ్ళ తయారయ్యాడు.
మాధ్యమం మాధ్యమం ఊళ్ళో సరస్వత పాడు చేసి ముండా మహా మహా నాయకుడు చచ్చిపోతున్నారు. ఈ ముండకు మాత్రం చావు రావట్లేదు.
ఎప్పుడు దుప్పట్లు తెమ్మన్నా, ఎప్పుడు చీరలు తెమ్మన్నా, ఇదిగో తెస్తా, అదిగో తెస్తా, అదిగో తెస్తా, ఇదిగో తెస్తా, రేపు రా మాపురా విలువ కొంత వాపురా అని ఒకటే రేపు గడిపిపోతున్నాడు అనుకున్నా.
బాగా ముండా,
ఎంతమంది అయినా వదిలిపోతున్నారు కానీ ఈ సుబ్బారావుని వదులుకుంటున్నాడు నా వల్ల కావట్లేదని
నీలాంటి వాళ్ళు చాలా మంది చూసావు ముండాని.
కాళ్ళు చిక్కు తిరిగితే చూరుచు వేలపడుతున్నాడు. మా ఇల్లు వాళ్ళు కూడా గొల్ల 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 చేసి పాడేస్తున్నాడు. ఏముంది వీడి దగ్గర? ఆ బట్టలు కూడా అక్కడ యాభై లేదండి.
మొత్తం దోసేస్తే ఏముంటుంది?
ఆ గుడ్లు కూడా మైక్ సెట్ కొన్నాడు, ఉతికిన కారు పెట్టుకున్నాడు, ఈడు తెచ్చి తొడుక్కున్నాడు. ఈ రెండు మీద బట్టలు చూశాడు అబ్బాయి, ఈ ఎప్పుడు దిగుతాడా పట్టుకున్నాడు అతను చెప్తాడు. మైక్ సెట్ కొన్నాడు, ఎప్పుడు వెళ్ళి పడుకుంటాడు వెళ్ళిపోతాడు వీడు చెప్తాడు.
రోజు ముండా మైక్ చెట్టు కుర్రాడు నా కోసం చోట్ల ఎప్పుడు తొందరగా ప్రోగ్రాం అయిపోతుందో చీకటి బజార్లో లాకపోతావు నీకోసం చూస్తున్నాడు ముండా.
వీళ్ళంతా గట్టి పెడితే కుక్కర్లు ఆ తిందు వేరేదని తిన్నదు, మీ డబ్బు ఎక్కువ పెట్టుకోవాలి.
ఎవరే
మన మా పిల్లలందరూ సరదాగా అన్నారట, యావండి సుబ్బారావు గారు మా అమ్మ మీ పెన్న సారం మంది అన్నారు. వీడు అంటాడట, మీ అమ్మకి ఐదు మంది నా పెన్నంటే వస్తానంటున్నాడు. నాకు ఐదు మీద రాజ్యం సరదా పడుతున్నాను అంది. నల్లింకెళ్ళబోయి ఎర్రింకో సత్తాడు అనుకున్నాను.
దోసి ముండా కాను, నీ కాగితం మీదే సంతకం పెట్టవలసిన సమయం వస్తే కార్బన్ పెట్టి మరీ సంతకం పెడతాం. అమాయకులం కాదే, అనుభవం లేకుండా ఆచిపోయినా సరే.
సీర్ గారు కార్బన్ పెట్టి రాసేస్తాడు కొడికి తెలియక చూసుకోకపోతే కార్బన్ కూడా కన్నాలంటే ఏమనుకుంటున్నాడు గారు. వీడిని బయటికి నెట్టేసి డబ్బు పెట్టేవాడు ఎవరైనా కొత్త వాళ్ళు చూసుకోవాలి.
ఇంకెవరో రారు, అందరూ చూస్తున్నారు నన్ను.
బాబు గారు ఏమి దుప్పట్లు?
బాబా బాబా మాట మర్యాద గారు వంద గొడవ గుడికి ఎదిగి వెళ్ళిపోతుంది. మర్యాద మర్యాద.
దుప్పట్లు ఏమిటి ఈ పక్క నుంచి ఆ పక్క పోతాయండి? సుబ్బారావు గారు ఏమి దుప్పట్లు?
నన్ను కాదు మిమ్మల్ని.
సిగ్గులేకుండా కొడుకు నిన్ను కదండి, ఈయన్ని కదండి, ఎవరు అంటున్నాడు వీడమ్మ కట్టుకాల. ఒరే సుబ్బుగా ఏమి
అమ్మని అమ్మ నువ్వు అరే ఎవరన్నా ఏమని ఏమని ఏమని
ఇదేమిటా నీ బాబు అన్నా రాని నీ తాత అన్నాను, రాని నీ ముత్తాత అన్నాను, రాని ఇగో లెక్కరా డబ్బా అమ్మా డోలు
డబ్బా డసి ఉసే ఒసే డబ్బులు పుచ్చి నన్ను పట్టుకున్నారంటావా? తులతోలో గంజాయి మొక్కలు పుట్టాననుకో, నన్ను పట్టుకున్నారంటావా ముండా? మాకు తొందరగా కోపం రాదు, వస్తే ఒకటో రెండు తీస్తే కానీ పోదు. రెడీ కమాన్ ముండా వెళ్ళిపోతుంది, పారిపోతుంది ముండా జడిసింది.
ఉండరా?
ఇదేంటంటే ముండాకొడుకుడు ఎలా తయారయ్యాడు? ఆడదాన్ని తొడగొడుతున్నాడు.
నువ్వు ఆడదానివా? ఆడదానివి కాదు, ఆటం బాబే ముండా.
తెలిసింది ఎలా? వీడైనా కొట్టా నేను కొట్టలేదు.
ఓసి ముండ, నేను ఎక్కడ కొడితే అక్కడ కొడతావా?
నువ్వు ఎక్కడ కొడితే ఎక్కడ కొడితే అది ఎలా కొడతావు?
ఏంటి మీదకి వచ్చేస్తున్నా ముండ? మగోడు మొఖం చూసి ఇదో ఈ ముండ.
అవును మరి ఈ నువ్వు ఎక్కడ కొడితే ఎక్కడ కొడతావు.
నేను ఎక్కడ కొడితే అక్కడ కొడతావా? కొట్టు కొట్టు ముండ, ఏంటి మీదకి వస్తున్నావు? నీ అంతస్తు నా అంతస్తు ఏంటి?
ఏంటి బోలె అబ్బో ఏమి కనబడదు నీకు.
నీ పొజిషన్ ఏంటి, నా పొజిషన్ ఏంటి? పొజిషన్లో ఉన్న ఫ్యామిలీ నాది, పొట్టలో మోసుకునే ఫ్యామిలీ నీది మొండ.
ఏంటమ్మా పొజిషన్లో ఉన్న కులం నీదా? పొట్లాలు మోసుకునే కులం నాది.
అవును.
నాది పొట్లాలు మోసుకునే కులం కాదు, పొట్లాలు మోయించుకునే కులం.
ఎవరు మోసారు?
నువ్వు అనేక సార్లు మోసావు.
నేనా?
మా అమ్మాయి మేళానికి వచ్చి మెదలు గంట పడుకుంటే దాని కాళ్ళు పూసుకో, గోల్డ్ మాలిచ్చేసావు, రంగులు వేసావు, వేడి వేడి నేతిపటాయలు తెచ్చావు.
అవును. ఓ ఎస్, ఓకే.
దాని తల దగ్గర అమ్మ బాబు అమ్మ బాబు అంటూ తిప్పించు. వాళ్ళకి వీళ్ళకి తిట్టి వస్తావు. అదే బతుకు పుస్కి
ఇవన్నీ ముండ ఎప్పుడు చూసింది?
చేస్తున్నప్పుడే కిటికీ కనుక
ఓసి ముండ కాదు, కిటికీ కన్నులోంచి చూసావా? కాపలా ఉన్నావు అనుకున్నా కానీ కనిపెడతామనుకోలేదే. ఏ కిటికీ కన్నులో చూసినప్పుడు కొన్ని కనబడి కొన్ని కనపడకుండా పోయినాయా? కాళ్ళు పిసుకారు, మిగతా కూడా పిసుకారు, చూడలేదా?
ఏంటి పిసికింది?
ఆల్ రైట్, లవ్ అఫేర్స్ అనేకం చేసుకుంటావు. నీకేంటో ఈర్ష్య, నీకేంటో ద్వేషం, నీకేంటో మంట. ఓహో, అయ్యా నీ బాధ.
ఏంటి బందా?
నీకు పెట్టలేదనే, నీకు తినిపించలేదనే, నీకు పిసలేదనే ఉంటా. నాశనం చేసేస్తాముండా.
నిన్ను నాశనం చేసే వరకు విడిచిపెట్టను, నిన్ను కూడా పంపిస్తాను.
నువ్వు ఎక్కడి నుంచి వచ్చావో అక్కడ పంపిస్తా. మళ్ళీ తారు రోడ్డు పక్కన తాటాకులు పాకేసుకొని ఏ తాకులు తప్పెట్టుకొని పావలా టికెట్ ఎట్టుకోవాలేముండా. నీది ఒక బతికైనా మొండా.
ఇది అమ్మ కడుపు కాలాన్ని జెర్సీ ఆపేసి ఎంత ముఖ్యం నాకు. అయ్యి బాబోయ్, ఈడు మోస్తే ఎలక రోజు వస్తుంది.
అవును మరి, వారం రోజులు ఐదు మొహం కడిగి ఫేసు డబ్బులు లేక ఏం అవసరం వస్తుంది?
ఏంటి ఎక్కడ చూసారేంటి?
వస్తా మళ్ళీ ఎలా సిగ్గులేని మొండ ఎన్నిసార్లు ఒప్పించుకుంటుంది మొండ?
ఏది మళ్ళీ మాటలు ఎందుకు ఇవన్నీ?
ఓపిక ఉన్నవాడు ఎన్నిసార్లు వస్తాడే?
అదే ఇందా తాటికే అంత వచ్చింది, ఇప్పుడు రావట్లేదు.
అరవై సంవత్సరాల అనుభవం ఉందా? రెండోసారి అంతతో తెలీదా మొండా?
రెండోసారి కూడా రావాలి. వీడా నా చేత ఉంచుకోవడం సరదాగా ఉందనుకుంటా. చూడు ఎలా ఉంది ఆవంక, ఎలా ఉంది?
ముండ ఎంత చేసేవే ముండా? జెలిసావు ఏంటి ఎంత చిగురుగా ఉంది ముండా? ఏం తింటుంది ముండా? పదహారు సంవత్సరాలు కుర్రాళ్ళు ఇద్దరు పంపితే పాడు చేసి పంపించేద్దాం ముండా.
చూశాను నేను.
నీ కింద వద్దు, పైన వస్తావా?
నాకు కింద చూసి అలవాట్లేదు.
వ్యవహారం దొరుకుతున్న వాళ్ళు అటు ఇటు తేలిపోవాలి. ఒక వారం రెండు కత్తులు ఎమ్మడా బయటికి నడవాలా?
ముందు బయట అవును.
నువ్వు పొమ్మంటే పోవడానికి, రమ్మంటే రావడానికి ఆ పిచ్చబాబాని శంకరం కాదు.
అబ్బో ఆ పిచ్చోడు పెద్ద గొప్పోడు.
అవును, తెలివి గలవాడిని కాబట్టి ఎక్కడ ఎక్కడ బిగించేశా. ఈ ఇల్లు నా పేరుంది, కరెంటు బిల్లు నా పేరే ఉంది, ఈ ఇంటికి సంబంధించిన యావత్తు నా పేరే ఉంది. మొన్న పో బయటికో.
ఏంటి ఆయన ఇల్లు నీ పేరు ఉందా? బిల్లులన్నీ నీ పేర్లు ఉన్నాయి.
అవును,
ఈ స్థలం ఎవరి పేరు ఉంది? నా పేర్లు ఉంది. మొండా కొడుకు తెలియక బిల్లులు నీ పేర్లు ఉన్నాయి. నాలుగు తీసుకోవాలి బిల్లులు ఎట్లు.
ఆల్ రైట్, నా ఫ్యామిలీ నాతో పంపించి వెళ్ళిపోతా.
నీ ఫ్యామిలీ ఎవరు బాబు?
ఎవరా?
అవును,
ఏ పెట్టు పెట్టి పెట్టించుకున్నప్పుడు తెలుసు, ఇప్పుడు తెలీదు.
అదే పెట్టగానే అడుగు.
మనీ నా ఫ్యామిలీ పంపించాయి.
ఏమిటి పని నీ ఫ్యామిలీ? దాన్ని తాళిగెట్టావు, మరి తాళిగెట్టుకుంటే భార్య ఎలాగైపోద్ది?
ఏడు తాడు కట్టాలా?
కట్టాలి,
తాడు కట్టాల్సి వస్తే మూడు లారీల తాళ్ళు అయ్యే ముండా.
కట్టాలి, నాలుగు కాసులు పెట్ట కట్టలే.
తాడు కట్టాలని తలుపులేసావా, కాలు కంకణ కట్టే పక్కలేసావా ముండా. మీ అమ్మాయి పెట్టి డబ్బు చెల్లిపోతా.
డబ్బు కావాలా? డబ్బు ఇంకా ఎక్కడుంది నా డబ్బు?
యా జబ్బు చెల్లిపోతుంది.
బాగుందని పెట్టిన సొమ్ము ఆ గోడకు వేసిన సొమ్ము వస్తుందా? అమ్మా చేత అస్తమానం ఆడించావు, పాడించావు, ఇద్దరు తిన్నారు, కాలమంతా వెళ్ళబెట్టారు. ఇప్పుడు
ఎలాగెలాగా కులానికి బాగుందారు అయిన కోట్ల రూపాయలు నువ్వు చేసే మాట చెప్పావే.
నేను ఇప్పుడు యథార్థం మాట్లాడతాను.
గోడకేసిన సున్నం బాగుందానికి ఇచ్చే సొమ్ము తిరిగి రాదా?
ఒక్కర యాభై శాతం కావాలంటే పక్కన గోక్కు.
ఇంకా నైవేలి నాకు మళ్ళా.
నువ్వు నాకున్నా నాకు
మా నేను ముందు వచ్చినప్పుడు ఎందుకు చెప్పలేదు ముక్క?
అలా ఏం చెప్పడం ముందు బయట
ఆల్ రైట్, మీ అమ్మాయి పెట్టి తీసే, నీకు పెట్టింది ఇచ్చే.
నువ్వు నాకు పెట్టావు, నాకు నాకు నాకు
నీకు నీకు ఇదేమన్నా నాకు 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 అంటదముండా నీకే.
ఎప్పుడు పెట్టావు, ఎక్కడ పెట్టావు, ఎంత పెట్టావు? నాశనం అయిపోతుంది. నేను ఏదో పెట్టేసాను పెట్టి.
ముండా మీకు పెట్టిన డబ్బు ఆ పోలవరం ప్రాజెక్టు పెడితే ఎప్పుడో పూర్తి అయిపోయేదేముండా.
ఆ ఇప్పుడైతే ముందు పెట్టు.
ఎప్పుడు పెట్టావు, ఎక్కడ పెట్టావు, ఎంత పెట్టావంటే పెట్టేవాడు ఎవడన్నా పది మందిని పోగేసి మీటింగ్ పెట్టి పెడతాడా?
అబ్బో నువ్వు పెడతాను బట్ట కట్టాను, నువ్వు పెడతాను చేయను.
నేనేం పెట్టలేదా?
నువ్వు నాకు యాభై పైసా పెట్టలేదు.
ఓ మాలిని, నాదు నీ వద్ద ఏమీ లేదా?
మాలినే మాలిని ఏమున్నదయ్యా?
నీవు వలె కంత్రి దానిలా ఉన్నావు కానీ బాల సూర్య ప్రభా కలితంపై వెలుగొందుచున్నది.
శరీరం మాత్రం అయిపోయి ఉన్నా ఏమున్నదయ్యా నా వద్ద?
ఆహా, ఏమీ లేదు. ఆ మంగళసూత్రం నాదేనమ్మ ఇచ్చే.
అమ్మకుండా అక్కడ కాదు. ఈ హారం మీద బయలుదేరి ఈ హారం పోయిన నెలలో విజయవాడలో కౌతావారి సత్రంలో నా చేత మేజవాణి చేయించి నాకు మహానుభావుడు ఆర్మిస్ట్ గారు ఎంతో అభిమానంగా కొవ్వు నాయకుడు గారు చేయించి పెట్టాడు.
ఆయనే పెట్టాడా?
ఆయనే పెట్టాడు.
నీకు బాగా గుర్తుందా?
బాగా
పగల పెట్టాడా రాత్రిపూట? ఏ పగల పెట్టాడా రాత్రిపూట పెట్టాడా అని డౌట్.
అడుగు చెప్తాను. పగల పెట్టారు, రాత్రి పెట్టారు. నీకు అన్ని వివరాలు కావాలి.
ఆయన ఎందుకు నువ్వు నువ్వు పెట్టించుకున్న దాన్ని నువ్వు కదా, నువ్వు చెప్పు.
అవును, వివరాలు కావాలి.
పగల రాత్రి
ఏమండి ఎప్పుడైతే అభిమానం
పది మందిలో పెట్టాడా పక్క తీసుకెళ్ళి పెట్టాడా?
ఆ పది మందిలో పెట్టారా పక్క అన్నీ ఇది చెప్పాలి వివరాలు మరి.
ఎందుకేముండా పెద్ద మనుషులు తీసుకొచ్చి రోడ్డు మీద పెడతా ఉండా. ఆల్ రైట్, దాని సంగతి తీసే. బాల సూర్య ప్రభా కలితంపై వెలుగొందుతున్నది.
ఇది
సకల ధర్మవేత్తలారా, సకల ధర్మవేత్తలారా, సభాసీనులౌ మహాత్ములారా, సభాసీనులౌ మహాత్ములారా, ఓ సకల ధర్మవేత్తలారా, ఈ నీచాత్ముడు నన్ను పట్టుకుని చీర విప్పగా చూచుచుండెను, ఈ నీచాత్ముడు నన్ను పట్టుకుని చీర విప్పగా చూచుచుండెను. కాపాడ భవ్యులారా, రమ్మండి నన్ను బ్రోవగా వేగమురారా, నన్ను బ్రోవగా వేగమురారా, సకల ధర్మవేత్తలారా, సకల ధర్మ వైకుంఠవాస వేణు నాథప్రియ గోవింద గోపాల వేగముగా రమ్ము, ఈ దుష్టుని సంహరింపము. నేను మహాపతివ్రతని, అపర ద్రౌపదిని, నన్ను కాపాడవా కృష్ణ పాహిమామన్న.
ఏంటమ్మా కృష్ణుడా? ఎవరా కృష్ణుడు? ద్వారకా నగరం కృష్ణుడా లేకపోతే సెంటర్లో టీఎంఏ కృష్ణుడా? ఇది మహాపతివ్రత. అవును, పతివ్రతకు అక్కడే మొగుడు. ఇది మహాపతివ్రత కదా, దీనికి ఎంతమంది మొగుళ్ళు? మొన్న అటు ఇటు తేలిపోవాలి. పిలు మీ అమ్మని పిలు.
అమ్మా
జై జై
అయ్యో ఏటా ఏడుపండి అమ్మ కొట్టా
చిత్ర, వయసులో చిన్నదాని వ్యవహారంలో పెద్ద నేను.
అంటే
నేను అన్నది అందుకు ధర్మబుద్ధిలో. నేను ఇంటి దగ్గర ఏమి తోచదు, ఇలా వచ్చా.
సరే బా మీ అమ్మ గారు
నీ అమ్మ,
అన్ని పాడు మాట మాట్లాడతానే
అనాలి, మీ అమ్మ గారు
మీ అమ్మ అంటే ఎక్కువ మంది ఉంటే మీ అమ్మ అంటారు, ఒక్కళ్ళే ఉంటే బరబరా వచ్చేసింది పండుగ.
ఆ మాకు తెలియదు. అలాగే నువ్వే
మన
ఏయ్, నీ మాట కాదు, నీ సంగతి కాదు ముండా, మెడలు వేసేదా పడదు ముండా.
బండ నువ్వే పాడు,
ఒక మాట అన్నా మీ అమ్మంటే నేను అన్నా, ఛీ విశేషం ఉండదు నాకు ఎందుకని తిరిగా.
నువ్వే విశేషం నువ్వే పరిశేషం, నువ్వే పాడు.
ఏయ్,
ఎందుకని
మీ అమ్మను కొట్టలేక
నన్ను కొట్టుకున్నా కూడా పెద్దగా లేవనుకున్నాను.
నన్ను పట్టుకొని ఏదో ఏదో మాట్లాడేసింది మొన్న ఇంట్లో.
ఏమంది? ఏమ్మా బావగారు పట్టుకున్నది ఏదో అన్నామంట, నేను నమ్మలా.
నువ్వు నువ్వు నమ్మేవిటే? నేను ఎప్పుడైనా ఎవరినైనా పది మాట్లాడతాను?
అనవు
దుప్పట్లేవి తెచ్చారా రా అన్నాను, లోనికి రమ్మన్నారే.
విన్నారా? దుప్ చెప్తా, దుప్పట్లేవి లోనికి రా అన్నాను.
చెప్పండి.
దుప్పట్లవి రా, ఈ రాయి ఇదురు కాదా? ఇది ఇడిపోయిందా? సందులో విడిపించేసింది మీ అమ్మ.
ఆ చంద్రుడు కొందరు తెస్తేనే రావాలండి.
ఆల్రెడీ పట్టుకోకుండా అది తప్పనుకోవే, రోజు ఇదే గొడవే. నేను రావటం, మీ అమ్మ రావటం, నేను పోవటం. ఏ నా మాత్రం డబ్బులు కాదా?
ఆ డబ్బులే.
నేను మాత్రం కష్టపడి చౌండి వచ్చే డబ్బులు కాదా? ఈ ఎంతో హుషారుగా రావటం, కుసూరుమంటూ పోవటం.
పా
ఇదేంటో తేర్చుకున్నాను, ఫోన్ చేసుకొని వచ్చా ఫోర్ డేస్ బ్యాక్. మీరు ఎవరు లేరు ఇంటి దగ్గర, ఎక్కడికి వెళ్ళారు?
చెన్నై, మద్రాస్, చాలా రికార్డులు ఇవ్వడానికి వెళ్ళాం.
చెన్నై. ఈ ఏ చాగళ్ళంతా అయిపోయిందా? ఎవరెవరు
మా పెద్దమ్మాయి మా చిన్నమ్మాయి వద్దన్నారండి.
మరి మీరు? ఎవడాడు?
నీకు పెద్దదాని అయిపోయావు, పనికిరావని తీసేవాడు అన్నాడు బాబు.
వాడి మొఖం వాడికంటే భవిష్యత్తులో మీ రికార్డులకే మంచి డిమాండ్ ఉందిరా తప్ప నువ్వు అరేగా ఉన్న యాంగిల్లో పడిపోయాను. కానీ నువ్వు అంటే ఇక నాకు ఎప్పుడైనా I love యూనే.
బా
నాకు చెప్పాలి.
అక్కడ ఇచ్చిన రికార్డు అక్కడ వాడు.
డబ్బులు ఇస్తారా? అబ్బా నన్ను ప్రేమించే మగవాడు నన్ను నన్ను ప్రేమించే మగవాడివి నువ్వేనని, చెయ్యి కలిపే ఆ చెల్లి కాడివి నువ్వేనని నాకు అనిపించింది, నమ్మకం కుదిరింది, అన్ని కలిసి చెయ్యి పిచ్చింది. విడ్డూరుగా ఉందిలే. నిజంగా నిజంగా ఇలా ఈ రోజే తొలిసారిగా ఈ కాంతలోన దాగి ఉంది అయస్కాంతము, తన చేతిలోన దాగి ఉంది అయస్కాంతము. ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఈ కాంతలోన దాగి ఉంది అయస్కాంతము, తన చేతిలోన దాగి ఉంది అయస్కాంతము. ఇద్దరిది ఒకే స్థితి ఏమిటి అరుచి, ఇద్దరిది ఒకే స్థితి ఏమిటి అరుచి, వయసులోన ఉన్న
ఓహో, పడ్డాలండి ప్రేమలో మది విడురగా ఉందిలే ఇది, విడురగా ఉందిలే ఇది. నేను పోస్ట్ అంటారు చూడండి, పోస్ట్ రాత్రి లేదు పగలేదు, బిజీ బిజినెస్.
అమ్మా, బావగారికి టెలిగ్రామ్ వచ్చిందే.
ఏమిటి ఏంటో చెప్పేవే వార్త బాబు.
ఏంటి
మీరు ఇక్కడ ఉన్నారు, నేనే చెప్పా.
నువ్వే చెప్పావు, ఎంత అనుకూల శత్రువు నువ్వు.
ఏమంటావు? బాగా మీ నాన్నగారు లేరంటగా.
అవును, దుబాయ్ దుబాయ్ లేడు.
ఏం కాదండి, పోయారంట.
మీ నాన్నగారు కాలం చేశారండి బాబు.
అయ్యో
ఓహో,
డాడీ,
ఇదేమి రాగం?
బాబు ఏంటి ఎక్కడ ఏడుస్తున్నారు?
మా అయ్యపోయాడు మా ఇంటి దగ్గర.
ఎక్కడ? మరి మా ఇంట్లో ఏడుస్తారండి.
వార్త తెలిసింది ఇక్కడ కాబట్టి.
అయ్యో మాది పెద్ద మనుషులు వచ్చి ఇల్లండి, గొప్ప గొప్ప వాళ్ళు వచ్చి ఇల్లు మా ఇంట్లో ఏడకూడదండి.
ఎదిదా ఇది పెద్ద మనుషులు వచ్చే ఇల్లు, ఇది బుద్ధి లేని వచ్చే ఇల్లు.
అవును,
అని బుద్ధి లేకొచ్చాడు అసలు
ఇక్కడ ఏడకూడదు.
కూడదు.
నా డబ్బులు ఇక్కడ ఏడవాలి,
అవును
కదా.
నేను ఇంటికి వెళ్ళి ఏడవాలి.
అవును, కూర్చు కూర్చో.
నన్ను ఎప్పుడు ఆడిచ్చారు ఇక్కడ మీరు?
వీడికి నరాలు అయిపోయిందండి. వాడున్నాడు పవన్ దగ్గరికి. ఈవేళ వాడిని కూడా వదలడం రాని అని చెప్తాను.